Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో mirchi masala పులుసు చేయడం చూపిస్తున్నాను. అదేనండి వెజిటేరియన్ చేపల పులుసు. మనం ఈ కర్రీని ఫంక్షన్లో తింటూ ఉంటాము. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా mirchi masala పులుసు చేసుకోవచ్చు. అచ్చం చేపల పులుసు టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పదిహేను పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఆకుపచ్చగా ఉండే మిర్చి కాకుండా ఈ మిర్చి కర్రీకి చాలా బాగుంటాయి. వీటిని శుభ్రంగా ఉప్పు వేసి పదిహేను నిమిషాల పాటు నానబెట్టి కడిగి తీసుకుంటున్నాను. మిర్చి మీద బాగా మందు ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీగా వీటిని ఉప్పులో కానీ లేక బేకింగ్ సోడాలో కానీ నానబెట్టుకొని కర్రీస్లో కానీ ఇలా కర్రీగా కానీ చేసుకోవాలి. మిర్చికి నాలుగైదు చోట్ల ఘాట్లు పెట్టుకోవాలి. లోపలికి పులుసు వెళ్ళి కారం లేకుండా మిర్చి కొద్దిగా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. చింతపండును నానబెడుతున్నాను. ఈ మిర్చికి ఈ చింతపండు సరిపోతుంది. చింతపండును ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో ఈ గరిటెతో నాలుగు గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నాను. నాలుగు గరిటెలు అంటే ఎయిట్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి మిర్చిని ముందుగా వేయించుకోవాలి. హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎక్కువగా అవసరం లేదు, ఇలా వేపుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ఆయిల్లోనే రోటిలో కుమ్మిన ఒక ఉల్లిపాయను వేసి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, మూడు రెమ్మలు కరివేపాకును వేసి పచ్చివాసన పోయే వరకు ఇవన్నీ వేయించుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేయించి ఉంచిన పచ్చిమిర్చిని వేసి మసాలా అంతా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కు తగినంత salt, one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. చింతపండు పులుసును వేసుకొని వన్ టీ స్పూన్ బెల్లం పొడి వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసి స్టవ్ను ఆపేస్తున్నాను.
ఇంతేనండి, గుమగుమలాడే చేపల పులుసు లాంటి మిర్చి మసాలా పులుసు రెడీ. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.